Hi Vinu. Bangalore water crisis ఇది చాలా హాట్ టాపిక్ ఇప్పుడు. సో బెంగళూరులో ఇంత వాటర్ క్రైసిస్ ఎలా వచ్చింది అన్నది ఇక్కడ ప్రశ్న. దాని గురించి ఒక చిన్న అన్వేషణ చేసాం. ఏంటంటే బెంగళూరు చాలా మంచి గార్డెన్ సిటీ, ఎక్కడ చూసినా పచ్చగా ఉంటుంది. ఈవెన్ రోడ్స్ కూడా బెంగళూరులో ఫేమస్ రోడ్స్, చాలా బిజీ అయిన రోడ్స్ అయిన బ్రిగేడ్ రోడ్ అవ్వచ్చు, లేకపోతే చర్చ్ స్ట్రీట్ అవ్వచ్చు, లేకపోతే ఎంజీ రోడ్ అవ్వచ్చు. ఎక్కడ మీరు ఏ రోడ్ అయినా వెళ్ళండి బెంగళూరులో పచ్చగా ఉంటుంది, చక్కగా నీట్గా, అంత మంచి city, garden city of India. అలాంటి గార్డెన్ సిటీకి ఈరోజు <clears throat> గాయం తగిలిందండి. గాయం ఏంటంటే వాటర్ లేదు. సో చాలా ఏరియాస్లో ఏంటంటే <clears throat> బెంగళూరులో ఒక ఏరియా మొత్తంగా ఆ సిలికాన్ వ్యాలీ ఉండే ఏరియాలో ఎక్కువగా వాటర్ లేకుండా పోయింది. సో వాటర్ అప్పుడే ఈ మంత్ వచ్చినప్పటికే ఇంకా ఎండలు సరిగ్గా మొదలవ్వాలి, అప్పుడే అక్కడ వాటర్ స్కేర్సిటీ. ఇక్కడ ఈ వాటర్ స్కేర్సిటీ ఎంతగా హిట్ చేసిందంటే <clears throat> software employees ఏమని చెప్పారంటే మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వండి, మాకు స్నానం చేయడానికి కూడా నీళ్ళు లేవు అని చెప్పే పరిస్థితికి వెళ్ళిపోయారు. సో ఏంటంటే స్నానాన్ని కూడా సాక్రిఫైస్ చేయవలసిన పరిస్థితి. అపార్ట్మెంట్స్లో వాటర్ రావట్లేదు, ట్యాప్స్ అన్నీ డ్రై అయిపోయినాయి. డ్రింకింగ్ వాటర్ ఏంటంటే పోర్టబుల్ వాటర్ కొంటున్నారు, <clears throat> ఏంటంటే 20 లీటర్స్ క్యాన్స్ గట. సో ఇలాంటి పరిస్థితి. ఎంత డబ్బున్నవాడైనా సరే, ఎంత రిచ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా సరే, ఏసీలో కూర్చొని వర్క్ చేసేవాడు కూడా ఈరోజు దీంట్లో లైన్లో 20 లీటర్స్ టిన్ పట్టుకొని వాటర్ కోసం వెయిట్ చేస్తున్నాడు, కొనడం కోసం వాటర్ ప్లాంట్స్ దగ్గర. అది పరిస్థితి. సో వాటర్ అనేది అంత ఇదండి, ఉన్నప్పుడు మనకు తెలీదు, వదిలేస్తాం. దయచేసి ఈ పరిస్థితి బెంగళూరుకి ఎందుకు వచ్చింది, దీనివల్ల మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటంటే main first thing and concrete jungle అండి. ఈరోజు అర్బనైజేషన్ బాగా పెరిగిపోయింది, ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్, పెద్ద పెద్ద కాంప్లెక్సెస్. బెంగళూరు చూస్తే ఫుల్ మాల్స్, ఎక్కడ చూసినా మాల్స్. తర్వాత హైటెక్ సిటీలో full buildings, sky scrapers construct చేస్తున్నారు. కింద కూడా ఏంటంటే కనీసం ఆ మట్టిని వదలట్లా, ఏంటంటే అక్కడ వెంటనే సిమెంట్ వేసేసి దాన్ని ఫిల్ చేస్తున్నారు. ఇక్కడ వర్షం పడుతుంది. ఇదే బెంగళూరులో ఈ మధ్యకాలంలో చాలాసార్లు చూసాం, ఫ్లడ్స్ చూసాం. దీనికి కారణం ఏంటంటే కురిసిన వర్షం పోవడానికి ప్లేస్ లేక, ఇంకడానికి ప్లేస్ లేకుండా ఏమవుతుందంటే అక్కడ ఆ ఏరియా మొత్తం ఫ్లడ్ చేసింది. కార్స్ కూడా రోడ్డు మీద ఫ్లోట్ అవటం చూసాం. ఇలాంటి పరిస్థితి బెంగళూరుకు ఉంది. అంత వర్షం పడినప్పుడు కూడా వాటర్ పోయినసారి పడ్డ వర్షం ఏమైందండి, అది ఎక్కడికో సముద్రంలోకి డ్రైన్స్ ద్వారా వెళ్ళిపోయింది. సో ఆ స్పాట్లో ఇంకలేదు. కారణం ఏంటంటే అక్కడెక్కడ మట్టి లేకుండా పోయిందండి. మెయిన్ ఏంటంటే బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు 100% ఇంకుడు గుంట అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్. ఇంకుడు గుంట ఉంటే ఏమవుతుంది అంటే వాటర్ కిందకి వెళ్ళి ground water index maintain చేస్తుందండి. యాక్చువల్గా వాటర్ టేబుల్ మెయింటైన్ చేస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. అది మిస్ అయిపోయింది, చూసారు కదా బెంగళూరులో జరిగింది అది. తర్వాత ఏంటంటే విపరీతమైన కన్స్ట్రక్షన్స్, తర్వాత ఏంటంటే ఉన్న చెట్లను కొట్టేయటం, తర్వాత పాపులేషన్ క్రౌడెడ్ అవటం, ఇది ఒక పెద్ద ప్రాబ్లం అండి. ఓవర్ క్రౌడెడ్ పాపులేషన్, ఇది కూడా ఓవర్ క్రౌడెడ్ పాపులేషన్, దాన్ని ఏం చేయలేము, ఎందుకంటే ఉపాధి కోసం అందరూ అక్కడ ఉంటున్నారు. యాక్చువల్గా నాకు చాలా ఇష్టమైన <clears throat> ఒక సిటీ అండి. నేను ఆల్ ఓవర్ ఇండియా తిరుగుతుంటాను, కానీ బెంగళూరు నాకు చాలా ఇష్టం.
సో తిరిగి వచ్చేటప్పుడు బాధపడతాను కూడా, వచ్చేస్తున్నానే ఇంటికి అని, అంత ఇష్టమైన సిటీ. అలాంటి సిటీ ఇలాగ అయిపోవడానికి కారణం ఏంటంటే ఇవన్నీ రీజన్స్. ఓవర్ క్రౌడింగ్. ఓవర్ క్రౌడింగ్ ఉన్నప్పుడు మనం ఏం చేయొచ్చు అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. వాటర్ని ఎక్కువ వేస్ట్ చేయకుండా ఉండటం. ఏంటంటే హోటల్స్లోకి వెళ్ళినప్పుడు కూడా వాటర్ ఒక గ్లాస్లో సర్వ్ చేసినప్పుడు మనకు కావాల్సి హాఫ్ గ్లాస్ వేసుకోవడం, ఇంకా కావాల్సి రీఫిల్ చేసుకోవడం అవసరం అండి. యాక్చువల్గా 20 రూపీస్ నా జోబిలో ఉంది, ఒక వాటర్ బాటిల్ దొరికేస్తుంది, తీసి ఇచ్చేసి సగం తాగిన తర్వాత బాటిల్ పాడేయటం కాదండి. యాక్చువల్గా ఆ వాటర్ని అల్టిమేట్గా యూజ్ చేయడానికి మనం ప్రయత్నించాలి, అది చేయట్లేదు, అదొక ప్రాబ్లం అండి. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో వాటర్ యూస్ చేసేటప్పుడు మా హోటల్స్లో కనిపిస్తాయి చూస్తే ఏరేటర్స్. ఏరేటర్స్ అంటే మనం హోటల్స్లో ట్యాప్లో వాటర్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే ఎయిర్తో పాటు వాటర్ వస్తుంది, నురగతో వస్తుంది. సో అలా రావడం వల్ల ఏంటంటే తక్కువ వాటర్ బయటకు వస్తుంది. అదేవిధంగా మన పనులన్నీ అయిపోతాయి అనమాట, క్లీన్ అయిపోద్ది. అండ్ తక్కువ వాటర్తో ఎయిర్ మిక్స్ అయ్యి వస్తుందో ఆ ప్రెషర్తో రావడంతో తక్కువ వాటర్ కన్జ్యూమ్ చేస్తూ ఉంటాం. సో అది ఏరేటర్స్ అనేది 100% ఇంట్లో కూడా ఇన్స్టాల్ చేస్తే మంచిది, పెద్ద ఎక్స్పెన్సివ్ కాదు, మన ట్యాప్స్కి ఇన్స్టాల్ చేయొచ్చు. అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్స్, ఈరోజు అందరికీ ఏంటంటే ఆర్ఓ ప్లాంట్స్ అనేది పెద్ద ప్రెస్టేజ్, ఇంట్లోనే వాటర్ ప్యూరిఫైయర్స్. సో ఈ ప్యూరిఫైయర్స్ కూడా పూర్వం ఏంటంటే మనం పైనుంచి పోస్తే వాటర్ ఫిల్టర్ అవి కిందకు వచ్చి చాంబర్ నుంచి మనం తీసుకుని తాగితే వేస్టేజ్ ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే అంత ఆన్లైన్ ఆర్ఓ సిస్టమ్ చాలా ప్రెస్టేజ్ పోతున్నాం యాక్చువల్గా. ఇక్కడ 10 to 20 litres water కొరకు వేస్టేజ్ అయిపోయి ఒక పైప్ బయటకు వస్తుంది, వేస్ట్ వాటర్ అంటాం దీన్ని, హార్డ్ వాటర్ అని చెప్తారు, అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆ వాటర్ని కూడా రీయూజ్ చేయడానికి మనం ప్లాన్ చేసుకోవాలి. అది సమ్మర్ అవ్వచ్చు, వింటర్ అవ్వచ్చు. ఆ అలవాటు చేసుకున్నది వాటర్ చాలా సేవ్ చేయొచ్చు. ఎప్పుడైతే ఆర్ఓ వాటర్ మనం తీసుకున్నామో ఆ వాటర్ని తీసుకొచ్చి ప్లాంట్స్కి యూజ్ చేయొచ్చు, లేకపోతే ఫ్లోర్ క్లీనింగ్కి యూజ్ చేయొచ్చు, వాష్రూమ్లో యూజ్ చేయొచ్చు. ఇలా రకరకాలుగా మనం యూజ్ చేసినట్లయితే దాన్ని మళ్ళీ రీయూజ్ చేయొచ్చు. అదేవిధంగా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఇంటి ముందు కూడా ఏంటంటే కొంచెం స్పేస్ వదలండి మట్టి కోసం. ఆ మట్టిలో వాటర్ వెళ్ళినప్పుడు సిమెంట్ అయితే కిందకి ఇంకదు, ఇది స్పాంజ్ కింద అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. సో ఇలాంటి కాన్సెప్ట్స్ మనం ఎప్పుడైతే చేస్తాం, ఈరోజు స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్లో కూడా స్పాంజ్ సిటీ కాన్సెప్ట్ అని ఉంది. యాక్చువల్గా స్పాంజ్ సిటీ కాన్సెప్ట్ అంటే ఇదే యాక్చువల్గా. ఈ స్పాంజ్ సిటీ కాన్సెప్ట్ కూడా ఏంటంటే వాటర్ ఇంకడానికి స్పేస్ వదలటం. సో ఇలాంటివి మనం చేసినట్లయితే మనం వాటర్ని సేవ్ చేయొచ్చు. ఈరోజు బెంగళూరులో జరిగిన ఈ యొక్క వాటర్ క్రైసిస్ మిగతా పట్టణాల్లో కూడా జరుగుతుందండి యాక్చువల్గా. ఈవెన్ పేపర్స్లో కొచ్చిన్ సిటీలో కూడా వాటర్ క్రైసిస్ స్టార్ట్ అయిందని చెప్పి మనం చదవడం జరిగింది. ఇలాగ ప్రతి సిటీలో కూడా ఇదే జరుగుతుంది. ఎందుకంటే కాంక్రీట్ జంగిల్స్. అదేవిధంగా పార్క్స్ని కూడా వదలట్లేదండి. పార్క్స్ని కూడా కబ్జాలు చేయడం, పార్క్స్లో పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ చేయడం. ఆ సుప్రీంకోర్టు చెప్తుంది పార్క్స్లో ఏ విధమైన కన్స్ట్రక్షన్స్ అలౌడ్ కాదని చెప్పినా సరే పార్క్స్లో కన్స్ట్రక్షన్స్ ఏం లేదండి. కన్స్ట్రక్షన్ ఏందో కుదరకపోతే ధ్యాన మందిరం, యోగా మందిరం, లేదా రీడింగ్ రూమ్ అని మొదలు పెడతారు. తర్వాత అదొక దైవ కార్యక్రమంగా మార్చేస్తున్నారండి. పార్క్స్ని కూడా వదలకపోవడమే దీనికి కారణం. ఏంటంటే మన అర్బనైజేషన్లో పార్క్స్ అట్లీస్ట్ వాటర్ సింక్ చేయడానికి, వాటర్ అబ్జర్వ్ చేయడానికి ఉండే ఒక సోర్స్ యాక్చువల్గా గ్రౌండ్ వాటర్ లెవెల్ మెయింటైన్ చేయడం కోసం. సో ఇలాంటివన్నీ మిస్ అవి ఎప్పుడైతే అర్బనైజేషన్ పెరుగుతుందో ఇలాంటి పరిస్థితులు చూస్తూ ఉంటాం.
సో మనం బెంగళూరు సిటీ నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఫ్లడ్ వచ్చినా దాన్ని ఫ్లడ్ మేనేజ్మెంట్ చేయలేకపోతుంది ఆ సిటీ. అదేవిధంగా సమ్మర్ వస్తే వాటర్ని సప్లై చేయలేకపోతుంది. ఎందుకంటే ఈ వాటర్ సైకిల్ అనేది మిస్ అయిపోయింది ఆ సిటీ. సో ఇలాగా లోకంలో అనేక సిటీస్ ఇలా ఫామ్ అవుతున్నాయి. మనం సరదా కార్టూన్స్ చూస్తుంటాం, చిన్న చిన్న వాటర్ ప్యాకెట్స్ కొనుక్కోవడం, దానికి చాలా కాస్ట్ పెట్టుకోవడం అనేది. సో అలాంటి మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా చేయవలసిన పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. సంపాదన అంతా తాగునీటి కోసం ఖర్చు వెచ్చించవలసిన పరిస్థితికి వెళ్ళిపోతుందండి. దయచేసి మన భావితరాల కోసం మనం ఆలోచించి మన సిటీస్లో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి వాటర్ మేనేజ్మెంట్ మెయింటైన్ చేసినట్లయితే, వాటర్ టేబుల్ మెయింటైన్ చేసినట్లయితే సిటీస్ అన్నీ బాగుంటాయి, మనం బాగుంటాం, మన ఫ్యూచర్ జనరేషన్ బాగుంటుంది. తప్పకుండా మీ కామెంట్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ పెట్టండి. Welcome to write anything అండి యాక్చువల్గా. ఓకే, కలిసి మనం ఒక మంచి ప్రోగ్రామ్కి ముందుకెళ్దాం. ఏంటంటే water table index or water ground water లెవెల్స్ని పెంచే కార్యక్రమాలు మనందరూ చేస్తే, చేయగలిగితే మనం సక్సెస్ సాధించగలం. ఏమంటారు? Thank you.